నమస్తే అక్క, మీ పేరు?
చెప్ కుమారి అండి, పుష్పకుమారి.
ఇప్పుడు మన ap ఎలక్షన్స్ రాబోతుంది, నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు అక్క మీరు?
chandrababu నాయుడు గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకని?
ఎందుకంటే ఇండస్ట్రీ పరంగా కానీ, చదువుకున్న వాళ్ళు చాలామంది జాబ్ చేసి ప్రైవేట్ జాబ్స్ కానీ గవర్నమెంట్ జాబ్స్ లేక చాలామంది ఖాళీగా ఉంటున్నారు. మెయిన్ ఏంటంటే ఎడ్యుకేట్ పరంగా ఆయన jagan పరిపాలన దేవుడి వరవిస్తే పూజారి ఎవడన్నట్టు ఆయన అన్నీ చేస్తున్నాడు.
jagan పరిపాలన ఎలా ఉందండి?
కానీ ఏ ఒక్కటి ప్రజల వరకు అయితే రావట్లేదమ్మా.
ఎక్కడ జరుగుతుంది ప్రాబ్లం?
ప్రాబ్లం అంటే ఇక్కడ ఉన్న లీడర్స్లోనే, ఆయనదైతే తప్పు లేదు. అంతకుముందు బిఫోర్ చింతమనేని ఉండేవారు కానీ ఆయన కొట్టినా ఎంతో కొద్దో గొప్ప చేసేవాడు. మాకు జన్మభూమి కమిటీస్ అన్ని ఇలాంటివి పెట్టి రేషన్ కార్డ్స్ తెలియపోతే ఆయన సమాచారం ఇచ్చేవాడు, పెట్టుకునేవాళ్ళం. ఇల్లు స్థలాలు ఏంటి సంథింగ్ ఏదైనా సరే ఆయన మీటింగ్స్ పెట్టేవాడు, ఇలా పెట్టుకుంటే అని చెప్పేవారు. ఆ వాలంటీర్స్ వ్యవస్థను పెడుతున్నారు, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు చేసుకుంటున్నారు, లేని వాళ్ళకి లేదు. మాకు ఇక్కడ అయితే చంద్ర చింతమనేని వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఒక tdp ఆయన కూడా
tdp అనేది కాదమ్మా, ఆయన చేస్తున్నాడు.
వ్యక్తిగతంగా చెప్తున్నారు,
ఒకవేళ వ్యక్తిగతంగా అయితే ఒకవేళ అబ్బయ్య చౌదరి కూడా చేస్తుంటే అందరూ అబ్బయ్య చౌదరి కావాలని కోరుకునేవాళ్ళం.
ఆయనతో చెప్పారు.
కానీ ఆయన వచ్చింది లేదు, పెట్టింది లేదు, ఏ ఒక్కరి దగ్గరకు వచ్చి సమస్య తెలుసుకునేది లేదు.
కూటమికి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు సార్?
కూటమికి అయితే పక్కాగా వన్ ఫిఫ్టీ వస్తాయి అనుకుంటున్నాను.
Thank you. ఇప్పుడు మన ap ఎలక్షన్స్ రాబోతుంది, నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అంటారు?
chandrababu నాయుడు అభివృద్ధి బాగా చేస్తాడు కాబట్టి.
ఎందుకని? jagan పరిపాలన ఉంది ఐదు సంవత్సరాలు.
ఏం బాగోలా.
అంటే ఏ విషయాల్లో బాగాలేదంటారు? కొన్ని విషయాలు.
ఎన్ని విషయాలు ఏవి బాగోలే నాకు నచ్చలేదు.
chandrababu గారు వస్తే ఎలా ఉండబోతుంది మన గత వచ్చే ఐదు సంవత్సరాలు మన దగ్గర?
బాగానే ఉంటుంది అనుకుంటున్నా.
కూటమిలో ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
నూట ఇరవై నూట ముప్పై వస్తాయి.
ఇక్కడ ఎమ్మెల్యే పరిస్థితి ఏంటి, ఎలా ఉంది మరి, ఎవరు గెలుస్తారు?
ఎమ్మెల్యే చింతమనేని గెలుస్తాడు.
అంటే కొంచెం కోపం వల్ల పోయినసారి ఓడిపోయినా అంటున్నారు, మరి ఈసారి ఏమన్నా ప్రాబ్లం అవుతుందా? ఈసారి
కోపం ఏముంది, కోపం ఏం కాదు, ఆయనే గెలుస్తాడు.
ఈసారి ఆయనే గెలుస్తారా?
chandrababu నాయుడు రావాలి.
ఎందుకని?
ఎందుకంటే అభివృద్ధి చేసేవాడు. ఈడ దొంగ నా కొడుకు అన్నీ ఎగదెంగటమే కదా లంచ కొడుకు. ఎక్కడ డెవలప్మెంట్ చేశాడు?
కూటమి కరెక్టే అంటారా?
ఉద్యోగాలు వచ్చినాయా? ఇండస్ట్రియల్స్ వచ్చినాయా? ఏమొచ్చినాయి? చదువుకున్న ఒక స్టూడెంట్కి ఉద్యోగాలు ఉన్నాయా?
అదే మరి ఈసారి నూట డెబ్బై ఐదుకి నూట అదే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సీట్లు కొడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, వాటి మీ అభిప్రాయం ఏంటి?
మీరు చదువుకున్నారుగా. నూట డెబ్బై ఐదు కాదు, ముప్పై వస్తే గొప్పే.
గొప్పేనా? కూటమిలో ఎన్ని సీట్లు వస్తాయి మనకి?
మాకు నూట నలభై దాకా వస్తాయి.
నూట నలభై వరకు. ఇక్కడ ఎమ్మెల్యే పరిస్థితి ఎవరు గెలుస్తారు మరి?
చింతమనేని గెలుస్తాడు.
అంటే పోయినసారి గతంలో ఓడిపోయారు కదా, మరి
ఏమయ్యా, గెలుపు ఓటమి అది ఎవరు చెప్పేది కాదు.
సహజం అంటారా?
ఇప్పుడు పరిస్థితుల్లో చింతమనేని షూర్గా గెలుస్తాడు.
Okay, thank you.
చ- chandrababu నాయుడు అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకలా అభివృద్ధి?
ఎందుకంటే అభివృద్ధి కావాలి. ఉం.
jagan పరిపాలన ఉంది ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు అంటే మామూలుగా ఒక ఐదు లక్షలు ఇరవై మందికి ఇచ్చాడు. ఎలాగనుకున్నాం, వాళ్ళకి ఒక ఐదు వేలు, వాళ్ళకి ఒక ఐదు వేలు, ఐదు ఐదు వేలు వాళ్ళకి ఇచ్చాడు. మరి బీసీ క్యాప్స్ లోన్లు ఏమి, మరి ఎస్సీ లోన్లు ఏమి,
chandrababu గారు వస్తే ఎలా ఉండబోతున్నారు ఐదు సంవత్సరాలు?
బాగానే ఉంటుంది. ఎందు ఎందుకంటే బీసీ క్యాప్స్ లోన్లు అయ్యని ఇయ్యని ఉంటాయి. ఇప్పుడు ఎంత కూడా
మరి దెందుకు దెందులూరులో మరి ఎమ్మెల్యే ఎవరు వస్తే బాగుంటుంది?
చింతమనేని ప్రభాకర్, ఎందుకంటే గవర్నమెంట్ ఏదైనా పనులు కావాలన్నా సరే చేయాలన్నా సరే చేస్తాడు.
ఎందుకనా? అబ్బాయి చౌదరి గారు వస్తే ఎలా ఉండబోతుంది?
అబ్బయ్య చౌదరి అయితే ఎంతకంత.
అంటే ఆయన గత ఐదు సంవత్సరాల్లో ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే, ఎలా ఉంది ఐదు సంవత్సరాల్లో ఆయన పరిపాలన?
ఉమ్. మాకైతే అంత అనిపించలే.
ఆ, చంద్రబాబు ఓకే ఓకే okay
దెందులూరు రాడు, రాడు. చుట్టుపక్కల అయితే ఉంటాడు, ఆ, దెందులూరు మాత్రం రాడు. తక్కువ వచ్చినా ఒక మీటింగ్ పెట్టింది లేదు.
um.
వస్తాడు, హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నట్టు వెళ్ళిపోతాడు అంతే.
Okay thank you.
ఉమ్, ఆ.